Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Amberpet MLA Kaleru Venkatesh జన్మదినాన్ని పురస్కరించుకొని అంబర్పేటలోని పేద ప్రజలకు చలికాలం దృష్టిలో ఉంచుకొని దుప్పట్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శ్రీరాములు ముదిరాజ్ చలికి ఇబ్బంది పడుతున్న వృద్ధులను దృష్టిలో ఉంచుకొని వారికి బ్లాంకెట్లు, దుప్పట్లను అందజేశారు. వృద్ధులందరూ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదించారు.
నువ్వు రా, నువ్వు రా, ముందటికి రా, అది పక్కకు పెట్టేసి రావే.
తీసుకో, తీసుకో.
ఇచ్చే.
నడుతాం.
అన్న, ఒక్కసారి ఇలా లేవటిచ్చి ఒకసారి. అమ్మ, నువ్వు తీసుకున్నావా?
తీసుకో.
మన చెప్పి నాకు అయితే కాలేరన్న తరఫు నుంచి మీకు ఇస్తున్నా, ఎమ్మెల్యే గారు కాలేరన్న తరఫు నుంచి మీకు ఇస్తున్నా, మీరు అందరు ధన్యవాదాలు చెప్పండి కాలేరన్న.
ధన్యవాదాలు. మాకు ఒకటి చలి పెట్టకుండా ఒకటి మాకు ఊళ్ళని ఇచ్చిండు అయ్యా. ముసలోళ్ళకి అందరికీ ధన్యవాదాలు, కలిసి ధన్యవాదాలు.
కాలేరన్నకు, కాలేరన్నకు, కాలేరన్నకు.
ఈరోజు బాగంబర్పేట్ డివిజన్లో శ్రీరాములు గారు ఈ చలికాలం బాగా చలి ఉన్నందుకు గమనించి ఈ ఓల్డ్ చాలామంది వృద్ధులకు చలికి తట్టుకోలేకపోతున్నారని గమనించి మన శ్రీరాములు ముదిరాజు గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినారు. ఈరోజు వారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శ్రీరాములు ఈ బెడ్షీట్స్ పంచుతున్నారు. ఎందుకంటే ఆయన మొన్ననే ఆయన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పంచమని శ్రీరాములు గారికి చెప్పారు. ఈరోజు వృద్ధులకు బెడ్షీట్స్ పంచారు. దాన్ని బట్టి ఈ చలికాలం కొంచెమన్నా వాళ్ళకు వెసులుబాటు కలుగుతుంది చలితోని. కాలేరన్న పుట్టినరోజు సందర్భంగా వారికి ఈ బెడ్షీట్స్ పంచినందుకు శ్రీరాములు గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్దాం. ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు మరి హ్యాట్రిక్ తోని వచ్చే ఎలక్షన్స్లో హ్యాట్రిక్ విజయం సాధించాలని ఈ వృద్ధుల తరఫు నుంచి నేను కోరుతున్నాను.